ఇంకా కొద్ది గంటలే మిగిలాయి వృశ్చిక రాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో మహాదృష్టం పట్టబోతూ ఉంది. అడుగుపెట్టిన చోటల్లా అష్టైశ్వర్యాలే. ఇంకా కొద్ది గంటల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఆ శివయ్య అనుగ్రహంతో వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మేము మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే శుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటాయో మనం క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారైతే వృశ్చిక రాశికి చెందుతారండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగానే ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు అనేవి చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళతారు. ఈ రాశి వారి గురించి ఒక విషయాన్ని మనం గమనించాలండి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలంటే 1కి 2 సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకునేది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కూడా కొనసాగుతుంది. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు కలగబోతూ ఉన్నాయి. వీరు మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతుంది. ప్రారంభించిన కార్యక్రమాల్లో ఆశించిన ఫలితాలు అయితే కలుగుతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగస్తులకు శుభకాలం కనిపిస్తుంది. వ్యాపారంలో ఆచితూచి వ్యవహరించడం మేలు. ఒక శుభవార్త మీకు ఇంట ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం శుభదాయకం. మధ్యమ ఫలితాలు అయితే మీ జీవితంలో ఉన్నాయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో జాగరూకతతో వ్యవహరించాలి. శారీరక బలం పెరిగి కొన్ని కీలకమైన సమయాలలో అవసరం అవుతుంది. అవసరానికి డబ్బు మీ చేతికి కూడా అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్తను కూడా మీరు వినబోతూ ఉన్నారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు అయితే ఎదురయ్యే అవకాశాలు అయితే మీ జీవితంలో ఉన్నాయండి. అనవసర ఖర్చులు కూడా కలుగుతాయి. నిర్ణయాలలో స్థిరత్వం అయితే కనిపించడం లేదు. విష్ణు సహస్రనామ స్తోత్రం చదివితే శుభ ఫలితాలు అయితే కలిగే అవకాశాలు అయితే మీ జీవితంలో మెండుగానే ఉన్నాయి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు.
ఈ నెల మీకు భారీగా వ్యయం కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మంచి విషయం ఏమిటి అంటే మీకు మంచి ఆదాయం అనేది కూడా ఈ సమయంలో లభించబోతోంది కాబట్టి ఇది మీకు ఎక్కువ ఇబ్బంది అయితే కలగనివ్వదు. మీ కుటుంబ సభ్యులలో ఒకరి చికిత్స కోసం లేదా మీ యొక్క వాహనాన్ని రిపేర్ చేయించడానికో మీకు డబ్బు అయితే ఖర్చు చేయవచ్చు. మీరు విలాసాలు మరియు ప్రయాణాలకు కూడా డబ్బు అనేది అధికంగానే ఖర్చు చేస్తారు. అంతేకాదు, కొన్ని విలువైన వస్తువులు లేదా డబ్బును కోల్పోయే అవకాశం ఉన్నందున మీరు ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు చాలా బాగుంటుంది కాబట్టి కుటుంబ జీవితం అనేది కూడా బాగుంటుంది. మీరు మీ యొక్క స్నేహితులతో కొంతమందిని కూడా కలవచ్చు మరియు వారితో కొంత సమయం కూడా గడిపే అవకాశాలు అయితే ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి శుభ కార్యక్రమానికి హాజరు కావడానికి లేదా తీర్థయాత్రలకు వెళ్ళడం కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారవేత్తలకు ఇది చాలా సాధారణమైన సమయంగా ఉంటుందండి. చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా మీరు నష్టాలను మరియు అడ్డంకులను కూడా ఎదుర్కొంటుంటారు. వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా వ్యాపారంలో పెద్ద డబ్బు పెట్టుబడిగా పెట్టడానికి ఇది మంచి సమయం అయితే కాకపోవచ్చు. అంతేకాకుండా ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే కనుక అసలు వెళ్ళవద్దండి. ఆర్థికంగా మీకు కొంత మద్దతు అనేది ఈ సమయంలో ఉంటుంది. అది మిమ్మల్ని నష్టాల నుండి కూడా కాపాడుతుంది. విద్యార్థులకు కొంచెం సాధారణమైన సమయం అయితే ఉంటుందండి. వ్యక్తిగత సమస్యల కారణంగా వారి విశ్వాసం మరియు ఏకాగ్రతకు కోల్పోయే అవకాశాలు అయితే మీ జీవితంలో భారీగానే ఉన్నాయి. వారితో అపార్థంలో మార్పు ఉన్నందున వారి యొక్క ఉపాధ్యాయులతో మాట్లాడే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే మేలు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందిన వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు అసలు స్వార్థపరులే కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుందండి. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితిలోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. ఈ రాశివారు చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి కూడా ఉంటుంది. ఏ విషయము కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని అసలు ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడం కూడా నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏ విషయం వీరు ఎంత త్వరగా గమనించినట్లయితే అంత మేలు. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితం చాలా ఒడిదుడుకులు అనేవి లేకుండా కూడా సాగిపోతుంది.
ఈ రాశికి చెందినటువంటి వారికి వ్యాపారంలో రాణించడం చేత వీరి ఆర్థిక స్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోళ్ల కారణంగా ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగానే ఉంటుంది. ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో చాలా బాగా లాభిస్తాయి. ఈ రాశి వారు ఆకర్షణీయమైనటువంటి ఆకృతిని కలిగి ఉంటారు. మనసు లోతుల్లో ఉన్న భావాలు, ఆలోచనలు వీరి చూపుల్లో ప్రతిబింబిస్తూ ఉంటాయి. అన్నింటికి మించి వీరి యొక్క ముఖ వర్చస్సు విశేషంగా అందరినీ కూడా ఆకర్షిస్తుంది. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశేషమైన అనుభవం ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచనలు మదిలో మెదులుతూ ఉంటాయి. అయితే వాటిని అమలు చేయడంలో కొంత ఆలస్యం కూడా చేస్తూ ఉంటారండి. ఈ రాశి వారు కలుపుకుపోయే మనస్తత్వం కలవారుగా చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తమ వారిగా భావిస్తూ ఉంటారు. వారికి అవసరమైన పనులు చేసే వారికి మరింత దగ్గర అవుతారు. వీరితో స్నేహం చేయాలి అని అవకాశం ఎప్పుడు వస్తుందా అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి కారణం వారి యొక్క విశాల దృక్పథమే. ప్రతి వారికి సహాయపడాలనేటువంటి గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. ప్రేమించిన వ్యక్తినే జీవిత భాగస్వామిని చేసుకోవడం చేత దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామిని ఆనందంలో ముంచెత్తడానికి వీరు చాలా కృషి అనేది చేస్తూ ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి కొత్త పనులు చేపట్టినట్లయితే వీరు వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండదండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.